Hi friends, welcome to my channel Venkatarao vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మీరు చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుని ఇంకా సక్సెస్లో ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఎప్పుడు ఎప్పుడు కోరుకుంటూనే ఉంటాను. అలాగే అందులో నేను కూడా బాగుండాలని చెప్పి మీరు కూడా కాస్త అప్పుడప్పుడు అప్పుడప్పుడు నన్ను తలుచుకొని నేను కూడా బాగుండాలని చెప్పేసి నా కుటుంబం బాగుండాలని చెప్పి మీరు కూడా కాస్త మనస్ఫూర్తిగా మీ దీవెనలు నాకు కావాలి. సరే ఫ్రెండ్స్, మరి అందరూ చేస్తున్నారు వ్యాపారాలు. కొంతమంది చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు, కొంతమంది పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. మరి ఏ వ్యాపారం చేసుకుంటే మనం సక్సెస్ అవుతాం అంటే, నాకేం చేత కాదు, నాకు అసలు ఏ పనే రాదు, కానీ నా దగ్గర ఒక 10,000 ఉన్నాయి, లేదంటే నా దగ్గర ఒక 5,000 ఉన్నాయి, లేదంటే నా దగ్గర ఒక 25,000 ఉన్నాయి, లేదంటే నా దగ్గర ఒక 1,00,000 రూపాయలు ఉన్నాయి. మరి ఎంత డబ్బు ఉంది, మరి ఏం చేయాలి అంటే ఒకరి దగ్గరికి వెళ్ళి కొంతమంది ఏంటంటే వ్యాపారాలు చేస్తారు, పెడతారు, తీసేస్తూ ఉంటారు. వ్యాపారాలు పెడుతూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు. కొంతమంది వ్యాపారాలు పెడుతూ ఉంటారు, మళ్ళీ ఏదో జిమ్మికు కింద మీద పడి లేకపోతే పార్ట్నర్షిప్లో ఉండి తీసేస్తూ ఉంటారు. కానీ నేను ఒక విషయం కరెక్ట్గా చెప్తున్నానండి, అందరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా సరే ముందు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఒకటే ఒకటి, నేను చెయ్యగలను. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను చెయ్యగలను, దృఢంగా చేయగలను, కరెక్ట్గా చేయగలను, నేను వండగలను, నేను ఎంతో కొంత కొద్దిగా నేర్చుకుని కొంచెం అప్డేట్గా ఉంటాను అనే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని మంచి సక్సెస్లో ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే ఒకటే, ఇందులోకి వచ్చిన తర్వాత ఈ చిన్న చిరు వ్యాపారాలు వచ్చిన కొన్ని కొన్ని బ్యాడ్ అలవాట్లు చేసుకోకుండా ఉంటే మంచిదని చెప్పి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మీకేమైనా ఉంటే పర్సనల్గా ఉంటే వ్యాపారంలో ఉన్నప్పుడు మాత్రం ఎలాంటివి పెట్టుకోవద్దు. అంటే మీకు ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. అంటే కొంచెం స్మోకింగ్ చేయడం కానీ, కొంచెం ఏదో నోట్లు వేసుకొని నవలటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. వ్యాపారాల దగ్గర మటుకి ఎవరూ చేయొద్దని చాలాసార్లు చెప్పాను. కానీ నాకు ఇప్పటికీ కొంతమంది అలాగే కనబడుతున్నారు, అలాగే చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి మనం రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి సజెషన్ మనం ఇవ్వలేము. సరే, అంటే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి, అందరికీ కాదు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం. మీరు మాత్రం ఒక 2,000, 5,000, 10,000 డబ్బులు మీ దగ్గర ఉంటే మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ సందేహం లేకుండా చక్కగా చిన్న చిరు వ్యాపారం పెట్టుకోండి, మీ కుటుంబం హాయిగా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం పద్దాక పదే పదే చిన్న చిరు వ్యాపారం చేయ, చిన్న చిరు వ్యాపారం చేయంటే పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టి నష్టపోయే కంటే చిన్న చిరు వ్యాపారం నుంచి అప్డేట్ అవ్వడం బెటర్ అని చెప్పేసి నేను చాలా మందికి చెప్తున్నాను. అయితే ఒకటి మాత్రం ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, కొంచెం అర్థం చేసుకోండి. బాగా డబ్బులు సంపాదించాలి, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి, 2 లక్షలు సంపాదించాలి అంటే అత్యాశ, బాగా అత్యాశ అనమాట. ఈ ఈడేంట్రా బాబు చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేస్తున్నారు, చిరు చిరు వ్యాపారాలు చెప్తే నా ఇల్లు ఏమి వెళ్ళిద్ది, మనం తెచ్చుకునే 1000 రూపాయలు ఏం సరిపోతాయి, మనం తెచ్చుకునే 500 ఏం సరిపోతాయి చాలా మంది అనుకుంటారు. అయ్యి కూడా సంపాదించలేని వాళ్ళు ముందు ఇది స్టార్ట్ చేయమంటున్నారు.
అర్థమవుతుందా నేను చెప్పేది? లక్షలు లక్షలు వద్దు, వేలు వేలు వద్దు. ఇప్పుడు వేలు వేలు సంపాదించు, లక్షలు సంపాదించే వాళ్ళంటే సాఫ్ట్వేర్ జాబర్స్ కొంచెం వాళ్ళకి ఏయో ఉంటాయి, ఏదో సంపాదించుకుంటారు, వాళ్ళు సంపాదించుకుంటారు వాళ్ళ చదువును బట్టి. మరి ఆ చదువు కూడా లేదా కాస్త కాస్తంత ఉన్న చదువులు లేదంటే అసలు చదివినా కూడా కొంతమందికి ఉద్యోగాలు రాక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఇప్పుడు ఈ వీడియో కూడా చూడొచ్చు. కానీ ఒక్కటే, భయపడాల్సిన అవసరం లేదు. బతుకు తెరువు కోసం ఏ పని చేసినా తప్పు లేదండి. డబ్బులు మాత్రం కన్ఫామ్గా సంపాదించుకోవచ్చు చిన్న చిరు వ్యాపారంలో. దాన్ని ఎలా పోగు చేసుకోవాలి, ఎలా డబ్బు ఆదా చేసుకోవాలో కూడా కొన్ని కొన్ని వీడియోలు ఇంకా మనం ఇంకా చేద్దాం. అసలు ఆ చిన్న చిరు వ్యాపారంలో ఎంత సంపాదించవచ్చు, మన కుటుంబం ఎంత హాయిగా ఉంటుంది, మన పరిస్థితులు, మనం ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం లేదు, మనమే నెంబర్ 1కి హ్యాపీగా చక్కగా ఒక్కొక్కటి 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 తెలుసుకొని మనం బద్దకించకుండా ఏ రోజుకి ఆ రోజు వెళ్ళి మనం పని చేసుకోవాలి. ఇదివరకు నేనైతే అసలు నాకు సెలవు అంటే ఉండదండి. ఈ మధ్య నేను ఇప్పుడు కొంచెం వయసు పెరిగిన తర్వాత సెలవులు పెడతానే తప్ప ఇదివరకు అయితే నాకు సెలవు అంటూ తెలియదు, సెలవులు పెట్టేవాడినే కాదు. అంటే నేనేంటంటే మీరు ఎవరైనా వయసులో ఉంటే చిన్న చిరు వ్యాపారం పెట్టుకుంటే డైలీ వెళ్ళండి, సెలవు పెట్టద్దు. చేసేదే పొద్దున్న 7 గంటల నుంచి మధ్యాహ్నం 12, 1 గంటకి, సాయంకాలం ఎట్టా సెలవు అవుతుంది. లేదు ఎప్పుడన్నా వారంలో ఒక రోజు సెలవు తీసుకుంటారంటే తీసుకోండి, వర్షం పడితే తప్పదు. మరి ఈ చిన్న చిరు వ్యాపారానికి పెద్ద పెద్ద పెట్టుబడులు అవసరం లేదండి. మీరు కూరగాయల వ్యాపారం కాడి నుంచి, మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం కాడి నుంచి చిన్న చిన్న వ్యాపారాలు చాలా చాలా అచ్చంగా మన ప్లాస్టికే పెట్టుకొని వ్యాపారం చేసుకోండి, బొమ్మలు పెట్టుకొని చేసుకోండి. ఇదేంట్రా బాబు చిన్న చిన్న వ్యాపారాలు అంటున్నాడు, మళ్ళీ బొమ్మలు పెట్టుకొని వీధి వీధి తిరగమంటున్నాడు అని చెప్పేసి చాలా మందికి విసుక్కుంటారు. అందరికీ నచ్చదండి. అందరికీ ఏంటంటే ఎక్కువ సంపాదించుకోవాలి అంటే 50,000 కావాలి, 30,000 కావాలి, నెలకి 60,000 కావాలి, 1,00,000 రూపాయలు సంపాదించాలనే టార్గెట్లో వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కొంతమంది. ఈ కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కడన్నా ఏదన్నా ఆన్లైన్ బిజినెస్ కానీ ఏదన్నా జరుగుతుంది అనుకుందాం, ఒక ఆన్లైన్లో ఒక వర్క్ వచ్చింది, ఆ వర్క్ చేయాలి. మీరు కాస్త ఈ ఆన్లైన్లోకి వెళ్ళి ఈ వర్క్ చెయ్యండి, నేను నెలకి ఎంత ఇస్తాను, లేకపోతే వారానికి ఇస్తాను, లేకపోతే డైలీ ఇంత ఇచ్చేస్తాను, మీరు ముందు నాకు అమౌంట్ కింద ఒక ఫీజు కింద ఒక 10,000 కట్టండి, లేకపోతే ఒక 15,000 కట్టండి, ఒక 20,000 కట్టండి, మీకు మంచి జాబ్ ఇస్తాను, మంచి వర్క్ ఇస్తాను, మీరు డైలీ డబ్బులు పడిపోతాయి, మా పక్కింటోడు చేశాడు, ఆడు చేశాడు, ఈడు చేశాడు అని కొన్ని కొన్ని కొంతమంది పక్కనోడు కూడా చెప్పి ఇరుక్కుపోయి ఆ డబ్బులు అసలు రావండి. అలాంటి ఆన్లైన్ బిజినెస్లో డబ్బులు పెట్టి పోగొట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే చాలా చాలా ఊళ్ళే కదండి, అన్ని ఊళ్ళల్లో ఉన్నాయి ఇలాంటి. ఇప్పుడు మీరు ఒక 10,000 కడతారు, మీకు జాబ్ ఇస్తానంటాడు. ఆ 10,000 కట్టేదైతే చిన్న చిరు వ్యాపారం చేసి నేను ఇంట్లో కూర్చొని, నేను ఆన్లైన్లో కూర్చొని ఇక్కడే చేసుకోవాలని చెప్పేసి మీరు అందరూ అనుకుంటారు. కానీ డబ్బులు వస్తాయా రావా, అసలు ఆ డబ్బులు పెట్టిన తర్వాత పూర్తిగా మనకు వస్తాయా లేదా అని కూడా మనకు తెలియదు, ఆ వర్క్ ఏంటో తెలియదు, అందులో దిగిన తర్వాత డబ్బులు పోవడం ఖాయం. అలా ఎంతో మంది చాలా మంది డబ్బు అయిపోయిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇలాంటి పనులు మీరు చదువుకొని కూడా మోసపోకుండా ఉంటారని చెప్పేసి నా చిన్న మనవి. మీరు చేసుకోవాలనుకుంటే మీ దగ్గర డబ్బులు ఉంది, 1,00,000 రూపాయలు ఉన్నాయి, లేకపోతే 2 లక్షలు ఉన్నాయి, 3 లక్షలు ఉన్నాయి, చిన్న షాప్ పెట్టుకోండి.
మీ చిలక్కన్నులాగా దాని మీద గట్టిగా కన్నేసి కూర్చోండి. మీ వ్యాపారం డెవలప్ ఎలా చేసుకోవాలని చెప్పి ముందు ఆలోచించండి. అది మీకు కంటి దగ్గర ఉంటుంది, మీ కంటి ముందు ఉంటుంది. కాబట్టి మీరు ఎలా డెవలప్ చేసుకుని మీ డబ్బు ఎలా పెట్టుకొని ఎలా మీరు సంపాదించుకోవాలో మీకు బాగా తెలుస్తుంది. ఎక్కడో లేని పని అన్ని వాటిల్లో అంత కట్టండి, డబ్బులు ఎంత కట్టండి, మీకు మంచి జాబ్ ఇచ్చేస్తాం, మంచి ఉద్యోగం ఇచ్చేస్తాం, మీకు డైలీ ఎంత వచ్చేస్తుంది, రోజుకి ఎంత వేసేస్తాం, మీ అకౌంట్లో ఎంత పడిపోతాయి, నెలకి ఎంత పడతాయి, అంత పడతాయి, ఈ వర్క్ చేయండి, ఆ వర్క్ చేయండి అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళనే నేను చూసా. అవన్నీ ఆటల్లోకి వెళ్ళి దూరి మీ తలనొప్పులు మొత్తం తెచ్చుకొని మాత్రం ఇబ్బంది పడద్దు. ఏదన్నా మీ కళ్ళతోనే మీ కంటి ముందే చేసుకునే చిన్న చిరు వ్యాపారమైన మన కుటుంబాలని రక్షించుకొని సంతోషంగా మన చేతిలో ఒక పని ఉందని చెప్పి ఒక నమ్మకం, ఒక ఆయుధం అన్నట్టుగా మనం మనకి మన మనసు నిండా ఉంచుకోవాలి. అంతేగాని లేనిపోయిన ఆరబాటలకి వెళ్ళి ఇంట్లోనే కూర్చొని మనం ఒక సెల్ ఫోన్లో కూర్చొని ఆన్లైన్లో చేస్తే ఒక కంప్యూటర్ ముందు దగ్గర కూర్చొని మనం వర్క్ చేసేసుకుంటే మనకు వచ్చేస్తే మనకి ఇంకేంటంటే కాలర్ విగేసుకొని ఒక ఫ్యాన్ ఒక ఏసీ వేసేసుకొని వర్క్ చేసుకుని డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటే ఫస్ట్ ఇస్తారు, నమ్మించడానికి ఇస్తారు, ఒక నెల ఇస్తారు, లేకపోతే రెండో నెలలో మొత్తం లేపేస్తారు. తర్వాత ఏం చేస్తారు, అసలు ఆ సైట్ కూడా ఉండదు మీకు. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, ఇలాంటి చాలా చాలా మోసాలు జరుగుతున్నాయి. మీరు మాత్రం వాటిల్లోకి వెళ్ళి డబ్బులు పెట్టి ఇరుక్కుపోవడం మటుకి చెయ్యబాకండి. మీరు ఎవరన్నా వర్క్ చేసుకోవాలంటే మీకు మీ చేతితో డబ్బు ఖర్చు పెట్టి ఏదన్నా సొంత వ్యాపారంగా చేసుకొని హ్యాపీగా ఉంటారని చెప్పేసి నా చిన్న మనవి. ఫ్రెండ్స్ బాగా వినండి, చిన్న వ్యాపారమైనా చింత లేకుండా హ్యాపీగా మన కుటుంబాన్ని రక్షిస్తుందండి. ఎంతో కొంత డబ్బు మనకు వస్తుంది. అది ఎట్టా పొదుపు చేయాలి, ఎట్టా పొదుపు చేసుకుంటే దాన్ని సంవత్సరానికి ఎంత అవుతాయి, 6 నెలలకి ఎంత అవుతాయి, అసలు వారానికి ఎంత తీయాలి, నెలకి ఎంత తీయాలి అని కూడా అలాంటి వీడియోలు కూడా మీకు నేను ఈ చిన్న చిరు వ్యాపారంలో ఎంత సంపాదించుకోవచ్చు కూడా మీకు నేను ఒక మంచి వీడియో చేసి మీకు అందిస్తాను. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, లేనిపోయిన వాటికి వెళ్ళి ఇబ్బందులు మాత్రం పడద్దు. చిన్న వ్యాపారమైనా చింతలేని వ్యాపారం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. మన డబ్బు మన దగ్గర ఉంటుంది, మనం నష్టపోవడం అనేది జరగదు. అది మనం పనిచేసే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఎక్కడ పడితే అక్కడ అప్పులు ఇచ్చేసి పిచ్చి పిచ్చిగా వ్యాపారాలు చేస్తే, వ్యాపారాలు దివాళా తీస్తే, ఎవరినో నమ్ముకొని ఆడికి అప్పు చెప్తే అట్టా కాదు. మీరు సొంతంగా మీరే ఉండాలి, వేరే వాడికి అప్పు చెప్పకూడదు. మీరే సొంతంగా దగ్గరుండి వ్యాపారం చేయాలి. వేరే వాళ్ళకి అప్పు చెప్పేసి వచ్చి మనం వ్యాపారం చేస్తే ఇక మీ వ్యాపారం ఉండదు, ఆ వ్యాపారాలు నిలబడవు. మీ వ్యాపారాలు నిలబడాలంటే మీరే ఉండాలి, మీరే వర్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. Thank you.